Welcome back to NOF Business channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే కంపెనీ వచ్చేసి గజానన్ సెక్యూరిటీస్ లిమిటెడ్ కంపెనీ. ఇది ఒక నాన్ బ్యాంకింగ్ ఫినాన్షియల్ కంపెనీగా ఇండియాలో రిజిస్టర్ అయ్యి అలాగే ఫినాన్షియల్ సర్వీసెస్ సెక్టార్స్లో ఆపరేట్ చేస్తుందన్నమాట. మరి ఈ కంపెనీ గురించి మరిన్ని వివరాలు ఈ వీడియో త్రూగా తెలుసుకుందాం. బట్ అంతకన్నా ముందు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి, సో that మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. మీరు త్వరగా వీడియో అనేది చూసేయచ్చు. మరి లేట్ చేయకుండా ఈ కంపెనీ గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. Let's dive into the video. Gajanan Securities Limited company. ఈ కంపెనీ మెయిన్గా investment activities, share trading, financing, lending లాంటి ఫినాన్షియల్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తుంది. స్మాల్ అండ్ మీడియం ఇన్వెస్టర్స్కి క్యాపిటల్ మార్కెట్లో పార్టిసిపేట్ చేయడానికి సపోర్ట్ ఇవ్వడం కానీ, లేకపోతే loans and financial products ఇవ్వడం కానీ ఈ కంపెనీ యొక్క ప్రైమరీ ఆబ్జెక్టివ్ అనమాట. సో గజానన్ సెక్యూరిటీస్కి Reserve Bank of India registration ఉంది యాజ్ ఎన్బిఎఫ్సి, అంటే ఒఫీషియల్గా రెగ్యులేటెడ్ ఫినాన్షియల్ సర్వీసెస్ ప్రొవైడర్ అని అర్థం. స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారంటే, స్టాక్ మార్కెట్లో చూస్తే గనక ఈ కంపెనీకి స్మాల్ క్యాప్ ఉంటుంది, అంటే స్మాల్ కంపెనీ అయినా కానీ నీష్ సెగ్మెంట్లో ఆపరేట్ చేస్తుందని అర్థం అనమాట. ఫినాన్షియల్ పర్ఫార్మెన్స్ కనుక చూసుకున్నట్లయితే మోడరేట్గా ఉంటుంది. బట్ కన్స్ట్రక్టివ్ ఇన్వెస్టర్స్కి ఏంటంటే డైవర్సిఫికేషన్ కోసం ఈ టైప్ కంపెనీస్ని కన్సిడర్ చేస్తారని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. సో ఫైనలీ ఓవరాల్గా గజానన్ సెక్యూరిటీస్ లిమిటెడ్ కంపెనీ ఒక ఎన్బిఎఫ్సిగా ఇండియాలో క్యాపిటల్ మార్కెట్స్ అండ్ లెండింగ్ సర్వీసెస్కి ఒక సపోర్టివ్ రోల్ ప్లే చేస్తుంది అనమాట. అండ్ ఎక్స్పర్ట్స్ చెప్పే ప్రకారం వచ్చేసి దీని మార్కెట్ ప్రైస్ ఎలా ఉందంటే 23.7 క్రోర్లు అయితే ఉంది. అండ్ కరెంట్ ప్రైస్ వచ్చేసి 76.5 అయితే ఉందని చెప్తున్నారు. అండ్ హై అండ్లో రేంజ్ వచ్చేసి 171 అండ్ 48 రేంజ్లో ఉందని అయితే ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు అనమాట. So yeah, that's all for today. I hope you like this video. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, సో that వాళ్ళకు కూడా అర్థమవుతుందన్నమాట బిజినెసెస్ గురించి. So thank you so much for watching. See you in the next video.